గతంలో మీకు అందరికీ తెలిసిన విషయమేనండి, మన త్రిపుల రఘురామ కృష్ణంరాజు గారిని ఆ రోజు అనవసరంగా ఆ పార్టీ మీద వ్యతిరేకంగా వాస్తవాల్ని వ్యతిరేకంగా ప్రజల్లో తీసుకుపోతే ఆయన్ని అరెస్టు చేసి టార్చర్ పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఒళ్ళంతా వాతలు నడవలేని పరిస్థితుల్లో ఆయన ఉంటే ఆ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఎలాంటి దెబ్బలు లేవని సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది. ఎమ్మట ఆయన ప్రభు హైకోర్టు ద్వారా ప్రభుత్వం మిలిటరీ హాస్పిటల్ సికింద్రాబాద్ హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళు డాక్టర్లు గారు తగిలిన దెబ్బలన్నీ పరీక్షించి ఆ రోజు వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చి అటు హైకోర్టుకి అయితేనే సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు మూడు సంవత్సరాలుగా చెప్పినట్టు పెండింగ్ లోనే ఉంది. అయితే నిన్న ఈయన మాట్లాడతారు ఏజీ గారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, మన వెంకటరమణారెడ్డి గారు చెప్పినట్టు అతను ఎక్కడ ఏమి నెల్లూరులో ప్రాక్టీస్ చేసిన వ్యక్తి కాదు, అతను పరమ వేస్ట్ క్యాండిడేట్కి అతని టైం బాగుండి ఇటువంటి వాళ్ళే కావాలి కాబట్టి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి వాళ్ళకి పదవులు ఇస్తే నిన్న ఆయన మీడియా పరంగా మాట్లాడతాడు, దుర్మార్గంగా ప్రజలు నవ్వుకుంటున్నారండి. నువ్వు నెల్లూరు జిల్లా వ్యక్తివైనటువంటి నెల్లూరు జిల్లా వాళ్ళు కూడా తలదించుకునే విధంగా ఉంది నీ వ్యాఖ్యలు. ఏవనగా సునీల్ కుమార్ గారు అయితేనేమి, ఇంకో సంజయ్ కుమార్ గారు, వీళ్ళు అక్కడ ఆ ఒక హాస్పిటల్ దగ్గర ఈయన పెట్టిన టార్చరు అప్పటికప్పుడు వాళ్ళు సెల్ ఫోన్లో చిత్రీకరించి ముఖ్యమంత్రి గారికి కూడా పెట్టింది కూడా త్రిపుల్ ఆర్ గారు కూడా ప్రతి ఒక్కటి కూడా ఎవిడెన్స్ తోటి ఆయన ఈ రోజు నిన్నగాక మొన్న గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. A one A two A త్రీగా మన జగన్మోహన్ రెడ్డి గారిని. అయ్యా నువ్వు ఏదేదో చెప్తా ఉండవు, మీ మాటలు కాదు, ప్రభుత్వానికి ప్రతి ఒక్కటి రికార్డెడ్, ఈ ప్రభుత్వం అన్ని కూడా రికార్డెడ్ ఎవిడెన్స్లతోటే పెడుతుంది. ఇక మీరు తప్పించుకునే ప్రసక్తి లేదు. నిన్న ఒక ఛానల్లో కూడా చూసినాను, ఛానల్లో చెప్తాడు రాజమండ్రి జైల్లో ఇప్పుడే క్రిక్కరేసులు ఉన్నారు ఖైదీలు, కొన్ని రూములు ఖాళీ చేయాలని. ఖాళీ చేయాల్సిందే. నేను గతంలో కూడా చెప్పున్నాను, జైల్లో ఉన్నటువంటి ఖైదీలు కొన్ని సంవత్సరాలుగా ఉండారు, వాళ్ళకి ఇదే పెను పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నువ్వు ఈ యొక్క చర్చల కంటే కూడా ఆ జైల్లో మగ్గుతున్న వాళ్ళకి బెయిల్ ఇప్పించేస్తే మీ వాళ్ళు లైన్గా ఇంకా క్యూ కట్టి వారం రోజుల్లో జైలుకు పోవటం ఖాయం. ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక జైలుకి పోవటంలో ఎటువంటి సందేహం లేదు. మీరు ఇంకనైనా కూడా ఈ అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేసి ప్రజల్ని ప్రజల చేత చీకొట్టించుకోకుండా ఉంటారని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం.
చంద్రబాబు నాయుడు ఎలాంటి తప్పు చేయకపోయినా కూడా ఆయన్ని రాత్రికి రాత్రి తెల్లవారి మూడు గంటలప్పుడు అరెస్ట్ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ లో కూడా అప్పట్లో ఆయన ఆ ఎఫ్ఐఆర్ లో పేరు కూడా లేదండి. తర్వాత ఎప్పుడో పేరు రాసి తీసుకుపోయి రాజమండ్రిలో జైల్లో యాభై మూడు రోజులు అతను బంధించినారే. ఈ రోజు రఘురామకృష్ణరాజు కేసులో మాత్రము తక్షణమే కేసులో ప్రూఫ్లతో కూడా అన్ని పక్క రఘురామకృష్ణరాజు ప్రతి ఒక్కటి ఆలోచన పరంగా ఏ విధంగా అడ్డంగా ప్రవర్తించడండి, అన్ని ఎవిడెన్స్ రికార్డెడ్ గా అతను కేసు పెట్టడం జరిగింది. దాంట్లో ఏ త్రీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఆలస్యం చేయకుండా అరెస్ట్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.